వెంటనే ఉపాధి హామీ పనులను జిల్లా వ్యాప్తంగా వెంటనే ఉపాధి హామీ పనులను జిల్లా వ్యాప్తంగా వెంటనే వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం.
చేపట్టాలి. అమలు పరచాలి. అమలు పరచాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం.
వర్ధిల్లాలి.
ఉపాధి హామీ పనులను జిల్లా వ్యాప్తంగా వెంటనే గ్రామీణ వలసలను వెంటనే గ్రామీణ ప్రాంతాల వలసలను వెంటనే గ్రామీణ ప్రాంతాల వలసలను వెంటనే పోరాడతాం, పోరాడతాం.
అమలు పరచాలి. అరికట్టాలి. ఆపాలి. ఆపాలి.
ఉపాధి హామీ పని రెండు వందల రోజులు ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
ఉపాధి హామీ పని రెండు వందల.
కార్మిక సంఘం రాష్ట్ర పిలుపు. మన సత్యసాయి జిల్లాలో కూడా మా మీకు పీడీ గారికి మా రిప్రజెంటేషన్ ఏమంటే ఏమంటే గ్రామీణ ప్రాంతాలలో ఇప్పటికే పల్లెల్లో వలస వెళ్ళిపోయారు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. పని కల్పించక సంక్రాంతి పండగ బాయ ఇంకా పండుగలు అనిపోతున్నాయి, పని లేక ఖాళీగా ఉన్నారు. వలస పోయి బెంగళూరు, కేరళ పోయి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీరు తక్షణమే పనులు చేపట్టాలి. పెండింగ్ ఉన్న బకాయిలు కూడా చెల్లించాలి ఎక్కడైతే పని జరుగుతున్నారో అక్కడ. తర్వాత ఎండాకాలం వస్తుంది, వాళ్ళకి మౌలిక సదుపాయాలు, త్రాగునీటి సమస్య, మజ్జిగ ప్యాకెట్లు, పనిముట్లు ఏం సార్, ఖచ్చితంగా మీరు దీనిపైన స్పందించి పని కల్పిస్తారని చెప్పి మేము ఆశిస్తూ, అదే ఇప్పుడు సాలి సాలని జీ కూలీలతో బతకలేక ఉపాధి కూలీలకు ఏడు వందల రూపాయలు కూలి కల్పించాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీ పనులు చేపట్టాలని చెప్పి నిరసన కార్యక్రమం చేపడుతూ ప్రధానంగా శ్రీ సత్యసాయి జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో వలసలు కేరళ, బెంగళూరు ఇలాంటి రాష్ట్రాలకు ఇప్పటికే తరలిపోయినారు. కాబట్టి అధికారులు కూడా మేము వ్యవసాయ కార్మిక సంఘం తరఫున చెప్తున్నాం, ఎందుకంటే తక్షణమే పనులు చేపట్టాలి, కూలీ రేట్లు పెంచాలి, పని దినంలో రెండు దినం రెండు వందల పని రోజులు కల్పించాలి. అందులో ఎండాకాలం వస్తున్నది, కూలీలకు మౌలిక సదుపాయాలు, టెంట్లేసి మజ్జిగ ప్యాకెట్లు, త్రాగునీటి సమస్య, అదేవిధంగా రెండు పూటల విధానం కూడా పని విధానం నిలిపివేయాలి. అదేవిధంగా తక్షణమే పని చేపట్టాలని చెప్పి ఇక్కడ వచ్చినటువంటి వ్యవసాయ కార్మిక సంఘం నాయకులకు, ప్రధానంగా మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ వ్యవసాయ కూలీలకు సత్యసాయి జిల్లాలో తక్షణమే పని చేపట్టాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.